మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మేడ్చల్ నియోజకవర్గం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 7వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ మెట్టు ఆశాకుమారి మరియు సీనియర్ నాయకులు మెట్టు వెంకన్న గారి ఆధ్వర్యంలో రోడ్ షో మరియు మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు మల్లెపూల శ్రీకాంత్ యాదవ్ గారి అధ్యక్షతన మహిళా సమ్మేళనం నిర్వహించారు.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు వెంకన్న గారు, అదేవిధంగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పార్టీ అధ్యక్షులు మల్లెపూల శ్రీకాంత్ గారు, మరి నాటి కార్యక్రమానికి మన ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నా సోదరుడు, నా స్నేహితుడు అనిల్ థామస్ గారు, అదేవిధంగా ఏఐసిసి నుంచి మన మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి సోదరిమణి జ్యోతి గారు, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ జంగయ్య యాదవ్ గారు, అదేవిధంగా నక్క ప్రభాకర్ గారు, సోదరిమణి మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మరి సునీత ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహించటకు మన సోదరిమణి చెల్లమ్మ సునీత మహేందర్ రెడ్డి గారిని ఈ మహిళా సమ్మేళనానికి ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి చాలామంది కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, యువ నాయకులు, ఎన్ఎస్ఏ నాయకులు, మహిళా సోదరిమణులు, మహిళా అధ్యక్షురాళ్ళు, బ్లాక్ అధ్యక్షులు, ముందర కూర్చున్నటువంటి నా కుటుంబ సభ్యులు, ఏ సౌండే. మరి జవహర్ నగర్ అనే ప్రాంతానికి మల్కాజ్గిరి పార్లమెంట్లోనే ఓ క్రియాశీలమైనటువంటి పాత్ర ఉంది. ఎందుకంటే ఈ యొక్క ప్రాంతం భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలందరూ కూడా పుట్ట చేత పట్టుకొని ఈ ప్రాంతానికి వచ్చి మరి జీవనం గడుపుతూ చుట్టుముట్టినటువంటి ప్రాంతాలకు పనులకు వెళ్ళేటువంటి వ్యక్తులే ఇక్కడ జీవనం కొనసాగిస్తారు.
ముఖ్యంగా ఇక్కడ మీకు చాలా ఇబ్బందికరమైన విషయం ఒకటి ఉంది. ఆ విషయం ఏంటంటే పట్టాలు. ఆనాడు ప్రభుత్వ భూమిలో మీరు ఎక్కడి నుంచో వలస వచ్చి పట్టణానికి దగ్గర ఉన్నటువంటి ప్రాంతంలో ఒక చిన్న గుడిసె వేసుకొని మీరు పనిచేసుకునేటువంటి వాళ్లకు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించి పట్టాలు ఇవ్వడానికి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కంకణం కట్టుకున్నటువంటి తరుణంలో మరి రాజశేఖర రెడ్డి గారు ఆనాడు చనిపోవడం వల్ల మనకు పట్టాలు ఆలస్యమైనాయి. కానీ తర్వాత తెలంగాణ ఉద్యమంలో trs పార్టీ ఎన్నో చెప్పింది, ఎంతో మోసం చేసింది, కానీ ఏ ఒక్కరికి కూడా 10 సంవత్సరాల్లో పట్టాలు ఇవ్వలే. తెలంగాణ ఉద్యమంలో మీరు కూడా కీలక పాత్ర పోషించారు. ఎందుకు పోషించారు అంటే తెలంగాణ వస్తే మాకు పట్టాలు వస్తాయి, మా బతుకులు బాగుపడతాయి, మేము ఇదే విధంగా మేము మంచిగా జరుగుతాయి, మా పిల్లలను మంచిగా చదివించుకుంటాం, మంచిగా ఇల్లు కట్టుకుంటామని మీరు కలలు కన్నారు. కానీ 10 సంవత్సరాల తెలంగాణను విధ్వంసం చేసి కేసీఆర్ కుటుంబం బాగుపడ్డది తప్ప తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా బాగుపడలే. మన జవహర్ నగర్కి వచ్చిందేం లేదు. మరి జవహర్ నగర్ను నేను దత్తత తీసుకున్నా, నా గుండెకాయ అని చెప్పేటువంటి మల్లారెడ్డి ఆయన బాబు, కానీ తప్పకుండా మొన్ననే ముఖ్యమంత్రి గారితో పట్టాల సమస్య మీకు మంచిది, ఎన్నికల పట్టాలు ఇప్పించేటువంటి బాధ్యత మన ఎంపీగా మీ పట్టాలు చాలా అట్లా కాకుండా ఊరులో ఏమైనా మరి పట్టా చెప్పాలి తప్పలేదా? కేసీఆర్ ఇస్తారా? గట్టి మళ్ళీ 2500 కావాలన్నా? 2500 కావాలన్నా? కావాలంటే యూనిట్ కావాలన్నా? కావాలన్నా ఇంకోటి ముఖ్యమంత్రి గారితో కలెక్టర్ గారితో దాదాపు 7 ఎకరాల ప్రభుత్వం భూమిలో మీ చిన్న చిన్న ఇండస్ట్రీ మీరు ఎక్కడ పనులు మీరు చేసుకునేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యం మీకు యువకులు అందరూ రాకండి. కేసీఆర్ ముఖ్యమంత్రి గారికి ఓటేస్తే జిల్లా మనకి రేవంత్ రెడ్డి గారికి ఓటేసి అందరూ కూడా మొన్న 10,000 ఇచ్చారు కాంగ్రెస్. ఏం చేస్తారంటే ఎండ కొడుతుందని గంట తెచ్చారు. పొద్దున మొదలు తర్వాత సాయంత్రం కూడా ఎండకాలం కాబట్టి తప్పకుండా గెలిపాను. నోరొస్తుంది. అందరూ నాయకత్వం.